Hi friends, welcome to our channel Telugu teaching vlogs. DSC, mega DSC దీనికోసం మనల్ని మనం ఎలా మార్చుకోవాలి? శిల్పంలాగా, శిల్పం చెక్కే శిల్పకారుల్లాగా ఎలా ఎలా ఉండాలి మనం? బ్రిటిష్ వారికి మనకి జరిగిన యుద్ధాల కంటే ఈ డిఎస్సి యుద్ధం చాలా పెద్దదే, మానసికంగా, శారీరకంగా, అన్ని రకాలుగా కూడా. మనల్ని మనం డిఎస్సికి ఎంతలా ట్యూన్ చేయాలంటే, రామ్ లల్లా విగ్రహం అయోధ్యలో చెక్కిన శిల్పకారుడు ఆ విగ్రహం రూపం రావడం కోసము, విగ్రహం చక్కగా అందంగా పూర్తి కావడం కోసం ఆ విగ్రహం తయారైనంత కాలం కూడా కొన్ని రకాల దీక్షలు చేశాడని వాట్సాప్లో ఆ మధ్యన చాలా న్యూస్ వైరల్గా మారింది, పేపర్లో కూడా వచ్చింది. చూడండి, ఒక విగ్రహం కోసం సాధారణంగా అతని నైపుణ్యమే ఇంపార్టెంట్. కానీ ఆ విగ్రహం రూపం రావడం కోసం అందులో నిబద్ధత, శ్రద్ధ అతను ఎంత కనబరిస్తే ఆ దీక్ష చేస్తూ ఆ విగ్రహాన్ని పూర్తి చేయగలడు. అయితే ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉంటాయి ఈ విశ్వంలో, ఈ విశ్వ ప్రపంచంలో. ఈ ప్రపంచంలో మన జాబ్ ఎంత, మన డిఎస్సి ఎంత అనుకుంటే కష్టం. డిఎస్సియే మన ప్రపంచం, మన ప్రపంచమే ఈ డిఎస్సి. ఈ డిఎస్సి జాబ్ కొట్టడమే మన ప్రపంచం యొక్క ధ్యేయం, ఇదే మన గోల్. ఇలా మన డిఎస్సి ప్రపంచంలో పూర్తిగా డిఎస్సిఏ అనేంతలా మనల్ని మనం ట్యూన్ చేసుకోవాలి, అలా సెట్ అయిపోవాలి. లేస్తే డిఎస్సి, తింటున్నప్పుడు డిఎస్సి, పడుకున్నప్పుడు డిఎస్సి, ఇదే మన మంత్రం, ఇదే మన యొక్క విజయతంత్రం. సాధారణంగా డిఎస్సి చదువుతున్నప్పుడే కాదు, చదివిన తర్వాత భోజనం చేసినా, స్నానం చేసినా, బయట తిరిగినా, ఎప్పుడు తిరిగినా మనకైతే ఆ బిట్లే గుర్తొస్తుంటాయి, తిరుగుతున్నట్లు కూడా ఉంటాయి. ఇది నా యొక్క అనుభవం. మీకు మరి ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మనల్ని మనం ఎలా చెక్కుకోవాలి, అసలు మనం ఎలా ఉండాలి? శిల్పంలాగా, శిల్పం చెక్కే శిల్పకారులాగా అంటే రెండూ మనమే అయి ఉండాలి. మన శిల్పాన్ని మనమే చెక్కునే శిల్పకారుల్లాగా అంటే మనల్ని మనమే రూపుదిద్దుకునే ఒక అందమైన బాపు బొమ్మలాగా మనం మారిపోవాలి. అంటే హార్డ్ వర్క్ రెడీ అయిపోవాలి. సిలబస్ని సంసిద్ధంగా కంప్లీట్ చేసుకుంటూ, రివిజన్కి రంగం సిద్ధం చేసుకుంటూ హార్డ్ వర్క్కి అలవాటు పడిపోవాలి. ఇదే మన యొక్క డిఎస్సి సక్సెస్ యొక్క ఫార్ములా. అలా మనల్ని మనకి మనంగానే మలుచుకోవాలి. సాధారణంగా ఫస్ట్లో హార్డ్ వర్క్ చేయడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఒక్కసారి మొదలు పెడితే సిలబస్ కంప్లీట్ అవుతుందో అవదో అన్న భయం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అలాగే రివిజన్ ఎన్నిసార్లు చేస్తే మనం డిఎస్సి పోస్ట్ కొట్టగలమో అనే సందేహం మనల్ని పరుగులు పెట్టిస్తుంది. నిజానికి మిగతా కాంపిటేటివ్స్ అంటే ఆల్ కాంపిటేటివ్స్ అంటారు కదా, అన్ని రకాల జాబులు వేరు, డిఎస్సి వేరు. అన్ని రకాల జాబులకి చదివేవారు ఒకరోజు మధ్యలో ఎక్కడికైనా చుట్టరికకి వెళ్ళినా లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా పెద్దగా బాధపడరు. మరలా వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంటే చదవడం స్టార్ట్ చేసుకుంటూ మరలా వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు. కానీ డిఎస్సి అలా కాదు. ఒక్క అరగంట లేదా ఒక పూట లేదా ఒక రోజు వేస్ట్ అయితే పదే పదే దాని గురించి ఆలోచిస్తూ, అయ్యో ఈ ఒక్కరోజు వేస్ట్ అవ్వకుండా ఉంటే ఈ సిలబస్ కంప్లీట్ అయిపోయిందును, ఈ బిట్లన్నీ ప్రాక్టీస్ చేసుకొని మంచిగా ఉందును అనే ఆలోచనలు కూడా మనల్ని తొలిచేస్తుంటాయి, ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇది కూడా చాలా సర్వసాధారణం. డిఎస్సిలో ఉండే మిరాకిలే అది.
ఇంకా డిఎస్సి జాబ్ అంటే మనకి ఆ తర్వాత వచ్చే గౌరవము, శాలరీ, ఆ తర్వాత వచ్చే చాలా రకాల ఉన్నతమైనవి ఇంకే జాబులు కూడా వస్తాయో తెలియదు. కానీ మన జాబ్ అయితే అత్యంత తక్కువ వయసులో సంపాదించగల జాబు మరియు తక్కువ వయసులో ఎక్కువ ప్యాకేజ్, ఎక్కువ శాలరీతో కూడా వచ్చే జాబ్ గవర్నమెంట్ సెక్షన్లో అన్నింటిలో కంటే. ఇలాంటి జాబ్ కోసం మనం 1000 కళ్ళతో వేచి చూసిన నోటిఫికేషన్ రానే వచ్చింది. కాబట్టి ఇక మనం లేట్ చేయకూడదు. మరింత ముందుకి అందరికంటే వేగంతో అందరినీ దాటుకుంటూ, ఎవరూ నీకు పోటీ కాదు అనుకుంటూ, హార్డ్ వర్కే నీ ఊపిరంటూ కాన్ఫిడెన్స్తో ముందుకి కొనసాగుతూ, నిరంతరం సిలబస్ కంప్లీట్ చేస్తూ, రివిజన్ చేస్తూ, హార్డ్ వర్క్ చేస్తూ, బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ, డిఎస్సి పోస్ట్ నీదే అంటూ, ఎంతమంది పోటీ ఉన్నా డిఎస్సిలో కావాల్సింది నీకు ఒక పోస్టే, ఆ ఒక్క పోస్టు నీదే అనుకుంటూ ముందుకు సాగుతూ, నిరంతరం హార్డ్ వర్క్, నిరంతరం కాన్ఫిడెన్స్, నిరంతరం డిఎస్సి, ఇది నీ మైండ్లో ట్యూన్ చేసావంటే ఆటోమేటిక్గా డిఎస్సి పోస్ట్ నీదే. ఒక్కసారి చూడండి, మనం చిన్నప్పటి నుంచి కష్టపడేవన్నీ ఒక పక్కన పెట్టి, ఈ డిఎస్సి కోసం 100 రోజులు ముందు పెట్టి, బుక్స్ను గట్టిగా పట్టి, అవగాహన చేసుకునో బట్టి పట్టో ఏదోలాగా డిఎస్సిలో కొలువు కోసం నిరంతరం శ్రమించి, ఈ డిఎస్సిలో మీరే శిల్పకారుడిగా మీ శిల్పాన్ని అందంగా మలుచుకుంటారని ఆశిస్తూ మీ teacher Thiru. Thank you for watching. All the best, my dear DSC aspirants. Thank you one and all. Please subscribe, like and share our channel. Stay tuned for next video. Thank you one and all.